Karimnagar నుండి శబరిమల మహాపాదయాత్ర ఆరవ రోజుకు చేరుకుంది. సిద్దిపేట జిల్లా కుకునూరుపల్లి గ్రామం నుండి బయలుదేరి గౌరారం గ్రామానికి చేరుకున్నారు. మహాపాదయాత్ర స్వాములకి karimnagar కు చెందిన పెద్దపల్లి సాయన్న గురుస్వామి, పద్మావతి, శివసాయి, వెంకట్, గోపీకృష్ణ, అనూష కుటుంబ సభ్యులు అన్నదాతలుగా వ్యవహరించారు. తిరిగి సాయంకాలం తుర్కపల్లికి దీక్షాపరులు చేరుకోగా karimnagar కు చెందిన బండపల్లి ఉపేందర్ శర్మ, నర్మదా సుబ్రహ్మణ్యం, నాగేంద్ర సాయి, మానస, సమీర, దత్తలక్ష్మి, మయూర దాతలుగా వ్యవహరించారు.
స్వామిసేన స్వామి karimnagar టు శబరిమల మహాపాదయాత్ర బయలుదేరి ఈరోజు ఉదయం కుక్నూర్పల్లి నుండి బయలుదేరి గౌరారం చేరుకున్నాము. ఇక్కడ karimnagar చెందిన పెద్దపల్లి సాయన్న, పద్మావతి, శివ వెంకట సాయి, వెంకట అనురాగ్ మరియు వెంకట నాగ గోపికృష్ణ, అనుష వారి కుటుంబ సభ్యులు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. వారి కుటుంబం క్షేమంగా ఉండాలని హరిహరసుత అయ్యప్ప స్వామిని వేడుకుంటూ స్వామియే.